అయితే ఈరోజు నల్లేరు పచ్చడి చేసుకుందాము. నల్లేరు పచ్చడి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిగా పనిచేస్తుందండి. అయితే నల్లేరు పచ్చడి చేసే ముందు నల్లేరు కాడలు క్లీన్ చేసుకోవాలి కదా. ఈ క్లీన్ చేసే ముందు చేతికి ఆయిల్ రాసుకోవాలండి, లేకపోతే దురద వచ్చేస్తుంది. నేను ఆయిల్ రాసుకున్నా కూడా నాకు చాలా దురద వచ్చింది. అయితే ఈ నల్లేరు కాడల్ని ఎండ్స్ కట్ చేసేసుకోవాలి. ముళ్ళులాగా ఉంటుంది కదా, ఆ గరుకున్నదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంత చెత్త వచ్చింది, ఇన్ని నల్లేరు కాడలు వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయితే నల్లేరు కాడల్ని బాగా క్లీన్ చేసుకోవాలండి 2-3 టైమ్స్, ఎందుకంటే వాటికి. తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో వేరుశెనగ పలుకులు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో నల్లేరు కాడలు వేసుకొని మనం వేయించుకోవాలి బాగా. దానిలో తర్వాత గల్లుప్పు వేసుకోవాలండి. సాల్ట్ అయినా పర్వాలేదు, గల్లుప్పు అయితే బాగుంటుంది. గల్లుప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాక, కొంచెం ఫ్రై అయినాక దానిలోనే ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. అది బాగా వేగాక కరివేపాకు కూడా వేసుకోవాలి. దీని అన్నిటిని బాగా వేయించుకోవాలండి. దగ్గరుండి చాలా నీట్గా వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతే చేదు వచ్చేస్తుంది. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దానిలో కరివేపాకు వేసుకున్నాక వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంత నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని వేయించుకోవాలి. అదంతా వేయించేసుకొని పక్కకు తీసేసుకొని అదే బాండీలో అదే కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ బాగా వేయించుకొని అందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా వేయించాలి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది కదా. నేను పక్కకు తీసుకొని చల్లారబెట్టుకున్న నల్లేరు కాడలని మిక్సీ చేసేసి అది ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. అందులోనే మనం ఈ పోపు యాడ్ చేసేసుకోవాలి. చూడండి, కలర్ ఎంతో బాగా వచ్చింది. ఇది నిజంగానే చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఇడ్లీతో సాంబార్ ఇంకా నల్లేరు పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. సూపర్ ఉంది.